హే kakas, ఇక jabardast vlog అయితే మీ ముందుకు వచ్చేసిన. ప్రజెంట్ వచ్చేసి నేను ఇప్పుడు ఆదిలాబాద్ ఎక్స్ రోడ్ కానీ అయితే ఉన్నా. సో చంద్రపూర్ మహంకాళి టెంపుల్కి అయితే పోతున్నాం. సో మన వాళ్ళు వచ్చేది ఉందని ఇక వెయిట్ చేస్తున్నా. సో మొత్తానికి అయితే వచ్చేసిండ్రు, ఇక పోతాను. Let's go. ఇప్పుడు ఇక మహారాష్ట్ర హైవే అయితే ఎక్కేసినాం. బల్లార్ష Chandrapur నాగ్పూర్ పోయే రూట్లో అయితే మనం ఇప్పుడు పోతున్నాం. ఇది మన వాంకడే టోల్ గేట్ అన్నమాట. ఈ టోల్ గేట్ మనం దాటాలి. దాటిన తర్వాత మనకు వాంకడే వచ్చేస్తుంది. ఇది మన మహారాష్ట్ర బ్రిడ్జ్, అంటే మహారాష్ట్ర బార్డర్ అన్నమాట. మహారాష్ట్ర తెలంగాణ బార్డర్ అన్నమాట. ఈ బ్రిడ్జ్ బ్రిడ్జ్ దాటంగానే మహారాష్ట్రలో ఎంట్రీ అయిపోతాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు తెలంగాణలో ఫోర్ వే ఉన్నది. సో ఇక్కడ మహారాష్ట్రలో ఇక జరుగుతున్నది వర్క్. ఇది మన రాజురా అన్నమాట. ఈ రాజురాలో ఎంట్రీ అవుతున్నాం. ఇది రాజురా రైల్వే ట్రాక్ అన్నమాట. మన కాకా సైడ్ జర్దర్ జోక్స్లు పాటలతో ఎంటర్టైన్మెంట్తో పోతున్నాం. సో ఇంకా ఏంటంటే మన వాళ్ళు ఇక రోడ్లు గీట్లు చెప్తున్నారని ఇక వీడియోలు తీస్తున్నాం, మజా చేసుకుంటూ పోతున్నాం. అలా ఇక జర్నీ చేస్తుండగా మన కాకా అయితే టైర్డ్ అయినాం, చాయ్ అయినా తాగుతాం అనేసి చాయ్ కోసం అయితే నాగరాజ్ కెఫే దగ్గర అయితే ఆగినాం. మొత్తం ఇక మూడు చాయ్లు ఒక బాదాం ఏమన్నా అయితే నలభై ఐదు రూపాయలు అయినాయి. భాయ్ ఇక్కడ టిఫిన్ హోతా హై, ఉధర్ లే లో చాయ్ ఉధర్ మిల్తా బోలా. ఇక టీ అయితే వచ్చేసింది. ఇక టీ తాగుతున్నాం. మన అన్న వచ్చేసి బాదం టీ తాగుతున్నాడు. చలో ఇక టీ అయితే తాగేసినాం. ఇక మళ్ళీ మన జర్నీ స్టార్ట్.
అలా ఇక బల్లర్సకి టాటా చెప్పేసి మన మహంకాళి టెంపుల్కి మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం. అలా వెళ్తుండగా ఒక బ్రిడ్జ్ నుంచి అయితే ఆ వ్యూ అయితే సూపర్ అనిపించింది నాకైతే. మన కాకా వాళ్ళు కూడా సూపర్ ఉన్నదిరా అన్నారు. అలా వెల్ వెళ్తూ వెళ్తూ ఇక ముందుకు సాగినాం. Welcome to Maharashtra. ఇక మనకు Chandrapur లో ఉన్న ఇది మహారాష్ట్ర టోల్గేట్ అన్నమాట. జై బోలో శివాజీ మహారాజ్ కి జై. ఇక ఈ చౌరస్తాకి వస్తే మనకు లెఫ్ట్ సైడ్ పోతే ఏమో మార్కెట్ ఉంటుంది కొద్దిగా, ఇటు స్ట్రేట్ పోతే మనకు Mahakali temple అనేది వస్తుంది. సో మనం స్ట్రేట్ పోవాల్సింది. సో ఇక మొత్తానికి అయితే మనం మహంకాళి టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఇక పార్కింగ్ అయితే ఈరోజు జాగాలు అయితే దొరకలే. సో అటు ఇటు కొద్దిగా తిరిగినాం. తిరిగి అయితే సరిగా కొద్దిసేపటికి మనం పార్కింగ్ అయితే దొరికింది. సో అక్కడ పెట్టేసి ఇక ఫైనల్గా అయితే ఇక పార్కింగ్ అయితే దొరికేసింది. ఇక గుడి ముందరనే ఇక పార్కింగ్ చేసేసినాం. చలో ఇక దర్శనానికి పోయినాం. ఇక మన పూజకు కావాల్సిన సామాన్లు అయితే తీసుకున్నాం. అలాగే కోడిని తీసుకున్నాం. కోయ్ కోయ్ కోయ్. ఇక పూజ సామాన్ తీసుకునేది ఇక దర్శనానికి అయితే ఇచ్చేస్తున్నాం.
ఇక అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే చాలా మంది చాలా మంది వచ్చేసిండ్రు. ఇక మనం లైన్లో వెయిట్ చేస్తున్నాం. ఇక ఇక లైన్లో వెయిట్ చేసి చేసి ఇక కాళ్ళు నొచ్చినాయి. ఇక కొద్దిసేపు కూర్చున్నా అట్లా, ఇక కూర్చొని మళ్ళీ బయలుదేరిన. సో ఇక మొత్తానికి అయితే మనం ఇక లైన్ల నుంచి ఇక గుడి లోపలికి అయితే వచ్చేసినాం. ఇక గుడి లోపల కూడా కొద్దిగా లైన్ ఉన్నది. ఆ లైన్ దాటేస్తే ఇక మన అమ్మవారి దర్శనం కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా మంది చాలా మంది ఉన్నారు. సో ఇది ఫేమస్ టెంపుల్ అన్నమాట మహారాష్ట్రలోని. మన మహంకాళి మాత అనే లోపల ఉంటుంది అన్నమాట. అక్కడ మనకు ఎంట్రీ లేదు. సో అందుకోసం ఇంకా బయట నుంచి అయితే ఇక మొక్కి మొక్కుతున్నాం. ఫైనల్లీ మన దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మన కాకా అయితే ఫొటోస్ తీసుకుంటున్నాడు. ఫోటో తీసుకొని మెల్లమెల్లగా అలా చూస్తూ చూస్తూ ఇక బయటకు వెళ్ళి బయటకు పోయి కొబ్బరికాయ కొడతాం అన్నమాట. ఇక్కడ బయట నుంచి కూడా దర్శనం తీసుకోవచ్చు. మళ్ళీ కాక మనోడు ఇక మళ్ళా మొక్కుతున్నాడు. పెద్ద కోరిక ఉన్నట్టున్నది మన కాకకి. మన కాకాస్ కోసం కూడా నేను కూడా మొక్కుతున్నా. మన ఫాలోవర్స్ మన సబ్స్క్రైబర్ కోసం అయితే నేను చల్లగా ఉండాలనేసి. అలా ఇక దర్శనం కంప్లీట్ చేసేసి ఇక నేను బయటికి వచ్చేసిన. మన వాళ్ళు వెనక వస్తున్నాను. ఇక మహంకాళి మాత యొక్క విగ్రహాలు అనేది ఫోటోలు అనేసి అన్ని ఇక్కడ లేవులో కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇక మన కాకస్ అయితే బయటికి వచ్చేసి ఇక కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు.
ఇక మన కాక అయితే ప్రసాదాలు పంచుతూ పంచుతూ అలా బయటకు వెళ్ళేసినాం. అలా ఇక కొద్దిసేపు మనం అయితే తిరిగినాం కాకాస్తోనైతే ఫుల్. ఇక కోడిని అయితే మొక్కుతున్నాడు మన కాక. ఇక ఫైనల్లీ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక వెళ్ళే దారిలో అయితే చికెన్ సెంటర్ ఆపి చికెన్ కొట్టేసి ఇక దాబా అయినా ఏదైనా ఒకటి చూసి వండుకొని తిని పోవడే ఉన్నది. ఇక మనం వెళ్ళే దారిలో అయితే చికెన్ సెంటర్ అయితే కనిపించింది. ఆ చికెన్ సెంటర్లో చికెన్ కొట్టేసి కొట్టేసి ఇక అలా మెల్లగా పోతాం దాబా సైడ్ అయితే. మనం ఇలా కొద్ది దూరం పోయేసరికి మనకు సూపర్ అయితే సూపర్ దాబా అయితే దొరికింది. jabardast ఉన్నది. ఎట్లా అంటే మనకు చేనులల్లో ఇటు అటు మనం గుట్టల్లో గిట్టల్లో పోయి చేస్తాం కదా, అట్లున్నది సేమ్. ఇక చెట్లు గిట్లు మస్తు పీస్ఫుల్గా ఉన్నది, సూపర్ ఉన్నది. ఇక దాబాలు అయితే మన వాళ్ళు ఇక కూర్చుంటున్నారు. మనం ఇక తెలుసు కదా మన గురించి, మనం పోయినామంటే మొత్తం చూడాలి, మొత్తం కిచెన్ కిచెన్ చూసి చూసిన ఇక కిచెన్ వస్తున్నది కిచెన్ కూడా. ఇక మన వాళ్ళకి చెప్తుండ్రు స్పైసీ నాన్ స్పైసీ చప్పగా టీ మొత్తం చెప్పేస్తాను. ఇక మన వాళ్ళు అయితే ఇక కొద్దిసేపు ఇక ముచ్చట్లు పెట్టిండ్రు. ఇక నేనైతే అటు ఇటు తిరిగిన వీడియో తీసిన మస్తు అనిపించింది. దాబా కూడా ఎగ్దమ్ ఉన్నది, సూపర్ ఉన్నది, న్యాచురల్గా సూపర్ అంటే సూపర్ వ్యూ ఉండే. ఇక దాబాలో అయితే ఎగ్దమ్ జోర్దార్ వండేసిండు, వండి ఇక మస్తు ఉండే. ఇక తిన్నాం, తిని ఇక బయలుదేరినాం ఇంటికి. ఇక ఇక ఓకే కాకాస్, ఇక ఫైనల్లీ ఇంటికి పోతున్నాం. ఎలా అనిపించింది vlog? నాకైతే మస్తు అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అలాగే నాకు సపోర్ట్ చేయండి. ఇక నెక్స్ట్ vlog లో మళ్ళీ కలుద్దాం. Bye bye, thank you for watching kakas.